Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 117వ భాగం. సరే ఇక నేను స్టార్ట్ అవుతాను, మా బామ్మ ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది అంటూ నవ్వుతూ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది దీపిక కావ్యకి. కావ్యకి గుండెల మీద భారం దిగినట్టు అనిపిస్తుంది. వెంటనే తండ్రికి ఫోన్ చేసి తను సారీ చెప్పినట్టు, దీపిక కూడా తనకి సారీ చెప్పినట్టు చెప్తుంది కావ్య. అక్కడితో ఆనంద్ మనసుకి ఊరట కలుగుతుంది. చూడు కావ్య, మరోసారి ఏ విషయంలోనూ ఆ అమ్మాయితో విరోధం పెట్టుకోకు, అది నీకు నాకు మంచిది కాదు అని చెప్పి, సరే ఫ్రెండ్స్తో మీటింగ్ పూర్తయిందా లేదా, నేను ఈవినింగ్ ఇంటికి త్వరగా వస్తాను, నీకు కుదిరితే రా బేబీ, బయటికి వెళ్దాం, చాలా రోజులైంది అంటాడు ఆనంద్. ఒక పెద్ద ప్రమాదం తప్పినందుకు రిలాక్స్ అవుతూ. తండ్రి మాటల్లో హ్యాపీనెస్ తెలుస్తుండడంతో కావ్య కూడా హ్యాపీ అయిపోతూ, ఓకే డాడ్ ఖచ్చితంగా వెళ్దాం, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను ఇంటికి అంటూ హుషారుగా కారు స్టార్ట్ చేస్తుంది. Okay baby, see you soon, take care అంటూ కాల్ కట్ చేస్తాడు ఆనంద్. విహాన్ హాస్పిటల్లో కేసెస్ చూసుకొని వాళ్ళ పెద్దమ్మ ఇంటికి చేరుకుంటాడు ఆఫ్టర్నూన్ టైంకి. నేరుగా కిచెన్లోకి వెళ్ళి వంట పనిలో ఉన్న జానకిని వెనుక నుండి కన్నులు మూసి ఉంచుతాడు విహాన్. అనుకోకుండా అలా జరగడంతో ఒక నిమిషం కంగారు పడుతుంది జానకి. ఇంట్లో తను తన భర్త రాఘవ్ తప్ప ఎవ్వరూ లేరు. మరి ఇలా వెనుక నుండి ఇలా చేసింది ఎవరు? చేతుల స్పర్శ విహానాన్ని తెలియజేస్తున్నా రాత్రే అతనితో మాట్లాడడంతో తెల్లవారేలోపు ఎందుకు వస్తాడు అనే ఆలోచన మనసులో మెదలడంతో తెలియని అయోమానికి లోనవుతారు కొద్దిసేపు. విహాన్ జానకి పరిస్థితికి చిన్నగా నవ్వుకుంటూ ఆమెను అలాగే చూస్తున్నాడు. ఇక జానకి ఏమాత్రం ఆలోచించకుండా విహాన్ అంటుంది మనసు సంతోషంతో పొంగిపోతుండగా. వెంటనే విహాన్ తన చేతులను వెనక్కి తీసుకుంటాడు. వెంటనే విహాన్ వైపు తిరుగుతారు జానకి. అక్కడ కనిపించిన విహాన్ని చూస్తూ కల కాదుగా అనుకుంటూనే మెల్లిగా ఆమె చేతిని ముందుకు తెచ్చి విహాన్ చెంపని ప్రేమగా నిమురుతారు. విహాన్ స్పర్శ తెలుస్తుండడంతో విహాన్ నిజంగానే వచ్చావా అంటూ ప్రేమతో అల్లుకుపోతారు తల్లిలా. వచ్చేశాను పెద్దమ్మ, మీకోసం వచ్చేశాను అంటూ జానకిని ప్రేమగా హత్తుకుంటాడు విహాన్. ఆమె కన్నా పొడవుగా ఉన్న విహాన్ని చూస్తుండగానే ఎంత పెద్దవాడైపోయాడు అని మనసులోనే అనుకుంటూ, పెళ్లి వయసు వచ్చేసింది నా కొడుక్కి, చక్కని చిలకను చూసి ముడిపెట్టేస్తే మా ముచ్చట తీరుతుంది అంటూ వేపుగా ఎదిగిన విహాన్ని మొహాన్ని చేతిలోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు జానకి. జానకి మాటలకి చిన్నగా నవ్వుకుంటున్న విహాన్ని చూసి ఆశ్చర్యపోతుంది జానకి. ఇదివరకు పెళ్లి ఊసు ఎత్తితేనే అప్పుడే పెళ్ళేంటి అనే విహాన్ ఇప్పుడు సైలెంట్గా ఉండడమే కాకుండా ముసిముసిగా నవ్వుకుంటూ తనకి పెళ్ళి ఇష్టమే అనేలా మొహంలో కొత్త కళని కలిగి ఉండడంతో ఇద్దరు కిచెన్ నుండి హాల్లోకి వస్తారు.
సోఫాలో కూర్చున్న విహాన్కి కూల్ వాటర్ బాటిల్ ఇచ్చి ఎదురుగా కూర్చుంది జానకి. ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు, ఏంటి కథ? కొత్త కేసు ఏమైనా వచ్చిందా హాస్పిటల్ నుండి అని అడుగుతుంది విహాన్నే గమనిస్తూ. నీళ్లు తాగడం పూర్తి చేసిన విహాన్, అవును పెద్దమ్మ, నైట్ డాక్టర్ ఫోన్ చేశారు, ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి స్టార్ట్ అయ్యాను, ల్యాండ్ అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను అంటూ సోఫాలో వెనక్కి వాలుతూ చెప్తాడు విహాన్. అంత అర్జెంట్ కేసా విహాన్ అంటారు ఆవిడ కంగారు పడుతూ. హా, అలాంటిదే పెద్దమ్మ, అందుకే ఆలోచించకుండా వచ్చేసాను, వస్తున్నట్టు మీకు ఇన్ఫామ్ కూడా చేయలేకపోయాను అంటాడు. సర్లే విన్ను, ఇప్పుడు ఏమైంది, నువ్వు వచ్చావు అది చాలు మాకు. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, లంచ్ చేసిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందామంటారు ఆవిడ. అలాగే అని బాగా టైట్గా అనిపిస్తుండడంతో తన లగేజ్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోతాడు విహాన్. మరో 20 నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు విహాన్. అప్పటికే అన్నీ అరేంజ్ చేసి పెట్టి ఉంటుంది జానకి. రావిన్ను అంటూ వడ్డిస్తారు ప్రేమగా. మార్నింగ్ సరిగా తినకపోవడం, ఇంకా ఇండియన్ ఫుడ్ అది కూడా తన పెద్దమ్మ చేతి వంట అయ్యేసరికి తృప్తిగా తింటాడు విహాన్. విహాన్ ఆకలిని చూసిన జానకికి కళ్ళల్లో నీళ్లు ఊరుతాయి. అలాగే చూస్తే కొడుక్కి తన దిష్టే తగులుతుందేమో అనుకుంటూ ఆమె చూపు పక్కకు తిప్పుకుంటుంది. అలా ఇద్దరూ తినడం పూర్తి చేసుకొని సోఫాలో కూర్చుంటారు. పెద్దనాన్న ఆఫీస్ నుండి ఏ టైంకి వస్తారు పెద్దమ్మ, త్వరగా రాగలరా అని అడుగుతాడు విహాన్ ఫోన్ చూసుకుంటూ. త్వరగా రాగలరో లేదో తెలీదు విన్ను, కానీ డైలీ వచ్చే టైంకి వస్తారు, నీకు తెలిసిందేగా అంటారు ఆవిడ లేచి కిచెన్లోకి వెళ్తూ. చేతిలో ట్రేతో బయటికి వస్తుంది జానకి. విన్ను ఇందా అంటూ అతనికి అందిస్తారు మరొక బౌల్. ఏంటిది పెద్దమ్మ అంటూ అందుకుని చేతిలో తనకి ఎంతో ఇష్టమైన అటుకుల బెల్లం పాయసాన్ని చూడగానే కళ్ళు పెద్దవి అవుతాయి విహాన్కి. వావ్ పెద్దమ్మ, ఇందాకే ఇవ్వొచ్చుగా, ఇప్పుడు ఇస్తున్నారేంటి, మీకు తెలుసు కదా నాకు ఇదంటే ఎంత ఇష్టమో అంటూ ఆ బౌల్ని ముక్కు దగ్గరికి తెచ్చుకొని గాఢంగా గుండెల నిండా పీల్చుకుంటాడు. స్వచ్ఛమైన నేతి వాసనకి, స్మూత్ పౌడర్లా చేసి చల్లిన యాలకుల పౌడర్ స్మెల్కి, దోరగా వేయించి చేసిన డ్రై ఫ్రూట్స్కి, చిక్కని పాలతో చేసిన పాయసాన్ని చూస్తుండగానే నోట్లో నీళ్లురుతున్నాయి విహాన్కి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్పూన్తో తినడం స్టార్ట్ చేస్తాడు విహాన్. విహాన్నే చూస్తూ ఉండిపోతుంది జానకి. విహాన్ 2-3 స్పూన్లు ఆపకుండా తిని ఎదురుగా తననే చూస్తున్న జానకి దగ్గరికి వచ్చి ఆమెని తినమన్నట్టు నోటికి అందిస్తాడు. జానకి ఏమాత్రం వద్దనకుండా తింటుంది విహాన్నే చూస్తూ. ఇలా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ 2 బౌల్స్ ఖాళీ చేసేస్తారు.
సోఫాలో వెనక్కి వాలుతూ, ఇప్పుడు చెప్పు విన్ను, ఏంటి విషయం మీ పెద్దనాన్ని అడుగుతున్నావు అని అంటుంది జానకి. ఏం లేదు పెద్దమ్మ, త్వరగా వస్తే మన ముగ్గురం బయటికి వెళ్దామని, కుదరకపోతే వద్దులే అని బాగా తినడం వలన ఆవలింతలు వరుసపెట్టి వస్తున్నాయి విహాన్కి. అవునా అంటూ మెరిసే కళ్ళతో అడుగుతుంది జానకి. అవును పెద్దమ్మ, నేను కాసేపు పడుకుంటున్నాను అని రూముకి వెళ్ళిపోతాడు విహాన్. కాలేజ్ నుండి ఇంటికి వచ్చిన విక్రమ్ ఫ్రెష్ అయ్యి పేరెంట్స్తో డిన్నర్ కంప్లీట్ చేసుకుని రూముకు వెళ్తాడు. ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు అనే కానీ ధ్యాస కుదరడం లేదు. చాలా డిస్టర్బ్గా ఉంది అతనికి. 2-3 సార్లు కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేసి ఇక తన వల్ల కాక ల్యాప్టాప్ క్లోజ్ చేసేస్తాడు విక్రమ్. అసహనంగా బెడ్ రెస్ట్కి ఆనుకుని పొడవాటి తన వేళ్ళని అతని సిల్కీ హెయిర్లోకి పోనిస్తూ బలంగా వెనక్కి లాగుతున్నాడు విక్రమ్. ఎందుకో తెలియడం లేదు, చాలా అనీజీగా ఉంది విక్రమ్కి. గట్టిగా కళ్ళు మూసుకొని ఒకసారి తలని విదుల్చుతాడు. గాఢమైన నిట్టూర్పు అతని పెదవుల నుండి బయటకు వచ్చింది. మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. తన అలసటని కప్పిపుచ్చడానికి శతవిధాలుగా ట్రై చేస్తూ తన వల్ల కాక బాల్కనీలోకి వెళ్ళిపోతాడు విక్రమ్. పున్నమి కాబోలు పిండారపోసినట్టు వెన్నెల తెల్లని మంచులా నగరమంతా పరుచుకుని ఉంది. పున్నమి రాడుతో ఊసులాడుతున్నట్టు ఆకాశంలో నక్షత్రాలు మిణుకు మిణుకుమంటూ ఆగి ఆగి మెరిసిపోతున్నాయి. చల్లని పిల్లగాలి అల్లరి చేస్తూ విక్రమ్ని చుట్టేసింది చిన్నపిల్లల. మచ్చ కలిగిన చందమామలో మచ్చే లేని తన మదనేలే మహారాణి దర్శనమివ్వడంతో మనసు ఊరట చెంది పెదవులపై సన్నని చిరునవ్వు తొణికిసలాడుతుంది. వెంటనే రూమ్లోకి వచ్చిన విక్రమ్ కార్ కీస్ తీసుకుని ఇంటి నుండి స్టార్ట్ అవుతాడు ఆగ మేఘాల మీద రయ్యి అంటూ. నైట్ కావడంతో ట్రాఫిక్ తక్కువగా ఉంది రోడ్ల మీద. క్లోజ్ చేసిన కారు విండోస్ని కిందకు దించుతాడు విక్రమ్. మది ఉరకలు వేస్తుండడంతో హుషారుగా విజిల్ వేసుకుంటూ తలని అటు ఇటు ఊపుతూ బయట నుండి వస్తున్న చల్లని గాలిని తనివి తీరా ఆస్వాదిస్తూ రావాల్సిన టైం కంటే త్వరగానే వచ్చేస్తాడు ప్రణయ ఇంటికి. రావడానికైతే వచ్చాడు కానీ కారు నుండి దిగలేదు అతను. అప్పటికే రోడ్డు ఖాళీ అవడంతో నిర్మానుష్యంగా ఉంది ఆ వీధి అంతా. ఇప్పుడు అతను లోపలికి వెళ్తే ఏమవుతుందో అని ఒక నిమిషం ఆలోచనలు పడిపోయాడు విక్రమ్. అలా అని అక్కడ నుండి వెళ్ళబుద్ధి కావడం లేదు సార్కి. అలాగే అక్కడ కారులో ఉండిపోయాడు కాసేపు. ఇక ఉండబట్టలేక కారు నుండి కిందకు దిగాడు. కార్ బ్యానెట్ మీద కూర్చొని ఆకాశానికేసి చూస్తూ కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకున్నాడు గట్టిగా. కళ్ళు తెరిచిన విక్రమ్ కారు కేసు తీసుకొని ఆ చేతి నుండి ఈ చేతికి, ఈ చేతి నుండి ఆ చేతులకి విసిరినట్టు మార్చుకుంటూ ముందుకి నడుస్తాడు. అతనికి అడ్డంగా గేట్ రావడంతో విసుగ్గా ఆగిపోతాడు. మెల్లిగా దాన్ని ఓపెన్ చేసి పిల్లి లెక్క మెత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి మెయిన్ డోర్కి ఎదురుగా నిల్చున్నాడు విక్రమ్. తలుపు తట్టబోయి కూడా కాలింగ్ బెల్ ఉందని గుర్తు రావడంతో దాన్ని ప్రెస్ చేయడానికి దాని మీద చేతిని వేయగానే వెనుక నుండి అతని భుజం మీద చేయి పడినట్టు అనిపించింది విక్రమ్కి. అప్పటి వరకు ఎటువంటి ఆలోచన లేని విక్రమ్ స్టన్ అయ్యి నిలువుగా నిలుక్కున్నాడు. మెల్లిగా తలని మాత్రమే భుజం మీద నుండి వెనక్కి తిప్పి చూసేసరికి అక్కడ కనిపించిన దృశ్యం చూసి రిలాక్స్ అవుతాడు ఒక్కసారిగా. విక్రమ్ అక్కడ ఏం చూశాడు? విహాన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? కావ్య ఏం చేయబోతుంది? ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పదల ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.